హాయ్ అండి, అందరికీ నమస్కారం. NALLIS CHICKS & ROOSTERSకి తిరిగి స్వాగతం. నా పేరు Narasimha Babu. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో ఆంధ్రప్రదేశ్లోని బాపట్ల జిల్లా యద్దనపూడి మండలం Punuru గ్రామం నుంచి చిన్నముసలయ్య గారు అయితే మనకి వీడియో పంపించారు. ఇది ఆంధ్రప్రదేశ్లోని బాపట్ల జిల్లా యద్దనపూడి మండలం Punuru గ్రామం నుంచి చిన్నముసలయ్య గారు పంపించారండి. ఈ వీడియోలో మీకు మంచి క్వాలిటీలో ఒక 2 పుంజులను అయితే అమ్మకానికి పెట్టారండి. ఈ పుంజుల యొక్క రంగుల విషయం తీసుకుంటే కనుక ఒకటేమో నెమలి, రెండోది గరుడు మైల అని చెప్తున్నారండి. ఒక పుంజు వచ్చేసి నెమలిగా చెప్తున్నారు, రెండోది గరుడు మైల అని చెప్తున్నారండి. ఇవి మంచి క్వాలిటీ అలాగే మంచి ఆరోగ్యమైన పుంజులు చెప్తున్నారు. ఫ్రెండ్స్, ఈ పుంజుల యొక్క వివరాలకు వెళ్తే కనుక మొదటగా మనకు వచ్చేసి నెమలండి. దీని యొక్క ఎత్తు విషయం తీసుకుంటే 22.5గా ఉంటుంది చెప్తున్నారు ఫ్రెండ్స్. 22.5గా దీని యొక్క హైట్ చెప్తున్నారు. ఇక బరువు వచ్చేసి 2 కేజీల 800 నుంచి 3 కేజీల లోపు ఉంటాయని చెప్తున్నారండి. 2.8 kgs to 3 kgs బిలోగా దీని యొక్క వెయిట్ ఉంటుంది చెప్తున్నారు. ఇక వయసు వచ్చేసి 13 నెలల వయసు గల పుంజుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. 13 మంత్స్గా దీని యొక్క ఏజ్ చెప్తున్నారు. ఈ నెమలి పుంజు యొక్క ధర విషయం తీసుకుంటే కనుక 3600 రూపాయలు చెప్తున్నారండి. 3600 రూపీస్కి దీని యొక్క కాస్ట్ చెప్తున్నారండి. ఇక రెండోది వచ్చేసి గరుడు మైల. ఈ పుంజు యొక్క ఎత్తు విషయం తీసుకుంటే కనుక 23గా ఉంటుంది చెప్తున్నారండి. 23గా దీని యొక్క హైట్ చెప్తున్నారు. ఇక బరువు వచ్చేసి 3 కేజీలుగా చెప్తున్నారండి. 3 కేజెస్గా దీని యొక్క వెయిట్ చెప్తున్నారండి. వయసు వచ్చేసి 11 నెలల వయసు గల పట్టా పుంజుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. 11 మంత్స్గా దీని యొక్క ఏజ్ చెప్తున్నారు. ఈ గరుడు మైల పుంజు యొక్క ధర విషయం తీసుకుంటే కనుక 4200 రూపాయలు చెప్తున్నారండి. 4200 రూపీస్గా ఈ పుంజు యొక్క కాస్ట్ చెప్తున్నారు. ఈ ధరలో కొద్దిపాటి డిస్కౌంట్ అయితే చేస్తామని చెప్తున్నారు. అంటే రెండు పుంజుల యొక్క ధరల్లో కొద్దిపాటి డిస్కౌంట్ అయితే ఉంటుందని చెప్తున్నారు. అలాగే రెండు కలిపి ఎవరైనా నచ్చిన వాళ్ళు ఒకళ్ళే కనుక రెండు కలిపి తీసుకుంటే కొద్దిగా ఎక్కువ డిస్కౌంట్ చేసే అవకాశం ఉంటుందండి. అంతేకాకుండా నేనైతే చిన్న ముసలి గారి నెంబర్ని వీడియో డిస్ప్లే చేస్తాను. అలాగే డిస్క్రిప్షన్లో వారికి నెంబర్ని అడ్రస్ని డిస్ప్లే చేస్తాను. మీరు డైరెక్ట్గా ఆ నెంబర్ని కాంటాక్ట్ చేసుకుని అన్ని విషయాలు పూర్తిగా, అంటే ట్రాన్స్పోర్ట్ గురించి, డిస్కౌంట్ గురించి మీరు పూర్తిగా అన్ని విషయాలు మాట్లాడుకుని ఆ పుంజులు తీసుకోండి. అంతేకాకుండా వీలైనంత వరకు మీరు లైవ్లో వెళ్ళి చూసి తీసుకుంటేనే బాగుంటుందని చెప్తున్నారండి. ఫొటోస్లో వీడియోస్లో కన్నా కూడా లైవ్లో చాలా బాగుంటాయని చెప్తున్నారు. కాబట్టి దయచేసి మీరు అంటే మనం పెట్టే ధరగా క్వాలిటీ ఉందా లేదా చూసుకొని మీరు తీసుకుంటేనే బాగుంటుందనేది మా ఉద్దేశం. కాబట్టి మీరు వీలైనంత వరకు దయచేసి లైవ్లో వెళ్ళి చూసి తీసుకోవడం మాత్రం ప్రయత్నించండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe friends. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. Bye friends.